వందేళ్ల చరిత్ర కలిగిన నిజాం సాగర్ పర్యాటకానికి వై పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రూపొందించామని అన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. పర్యాటక ప్రమోషన్లో భాగంగా మంత్రి జూపల్లి కృష్ణారావు నిజాం సాగర్ ప్రాజెక్టును సందర్శించారు. నిజాం సాగర్లో ప్రాచీన కట్టడాలను ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావుతో కలిసి పరిశీలించారు. అనంతరం పర్యాటక అభివృద్ధికి ఉన్న అవకాశాలను సంబంధిత అధికారులతో చర్చించారు. నిజాం సాగర్ జలాశయంతో పాటు పరిసరాల ప్రాంతాల అభివృద్ధికి పన్నెండు ఎకరాల స్థలాన్ని పర్యాటక అభివృద్ధి సంస్థకు రెవెన్యూ శాఖ అప్పగించినట్లు అధికారులు మంత్రికి వివరించారు.
చేసి అని టూరిజం ప్రమోషన్లో భాగంగా నిజాం సాగర్ రావడం జరిగింది. ఇరవై ఏడు టీఎంసీ, అది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆయకట్టు నీళ్లు వాడినా కూడా ఇంకో ఐదు టైం ఐదు టీఎంసీలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. కాబట్టి టూరిజం డెవలప్ చేయడానికి కూడా ఇది మంచిగా అద్భుతమైన వాతావరణం. తప్పకుండా ఈ శాసనసభలోనే ఈ యొక్క టూరిజం పాలసీని కూడా ప్రవేశపెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. తర్వాత అంటే మొదటి సంవత్సరం జనవరిలోనే దీనికి సంబంధించి ఒక టెండర్స్ పిలిచే కార్యక్రమం చేసి దాన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏ ఏ స్థాయిలో ఏ విధంగా డెవలప్ చేస్తున్న కింద ఓపెన్గా టెండర్ పిలిస్తే రకరకాల ప్రపోజల్స్ వస్తే వాటిని ఆమోదకరించి దానికి టూరిజం డెవలప్ చేసే కార్యక్రమం చేస్తాం. ప్రమోషన్లో భాగంగా నిజాం సాగర్ రావడం జరిగింది. ఇరవై ఏడు టీఎంసీ, అది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆయకట్టు నీళ్లు వాడినా కూడా ఇంకో ఐదు టైం ఐదు టీఎంసీలు త్రీ.